హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, smj cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి, మిగిలిన ఇడ్లీ దోశ బ్యాటర్తో utappam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇడ్లీ దోశ బ్యాటర్లో సాల్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం గ్రేట్ చేసి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు ముక్కలైతే తీసేస్తారు. అల్లం ఏదో ఒక రూపంలో వాళ్ళకి తినిపించడం వల్ల డైజెషన్కి యూజ్ అవుతుంది, ఇమ్యూన్ బూస్ట్గా కూడా పనిచేస్తుంది. ఊతప్పానికి కాంబినేషన్గా టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఆవాలు, మెంతులు ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. ముందు మీ దగ్గర ఆవాలు మెంతులు పిండి ఉన్నా కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి పీసెస్ కట్ చేసి వేయాలి, లేదంటే పేలిపోతాయి. నేను 4 టొమాటోస్కి 10 పచ్చిమిర్చి యాడ్ చేశాను. పసుపు, ఉప్పు యాడ్ చేసి 4 to 5 minutes మగ్గించి కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత రోట్లో ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లో ఈ టొమాటో కొత్తిమీర పచ్చడితో పాటు మిగిలిన దోశ బ్యాటర్ తోటి గుంట పొంగనాలు, అంటే ఆయిల్ తక్కువ యూజ్ చేసి ఆ గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఉందన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. టొమాటో ముక్కలు త్వరగా చల్లారాలంటే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే త్వరగా చల్లారిపోతాయి. మనం కామన్గా రోటి పచ్చడి అనగానే ముందుగా వెల్లుల్లి, జీలకర్ర అనేది మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేస్తాము. చాలా టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లుగా ఆవాలు, మెంతులు ముందు పౌడర్ చేసి ఉంచేసి అప్పుడు రిమైనింగ్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. వెల్లుల్లి, జీలకర్ర. జీలకర్ర అంటే గుర్తొచ్చింది, ఇందాక మనం దోశ బ్యాటర్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాం కదా, దానిలో కూడా జీలకర్ర వేసాము. జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది, వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది. రోజు మన డైట్లో వెల్లుల్లి 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవడం వల్ల హార్ట్ హెల్త్కి చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రాకుండా చేస్తుంది.
1 స్పూను చింతపండు పేస్ట్ యాడ్ చేస్తున్నాను పచ్చడిలో. మీరు చింతపండు వేసుకునే లేకపోతే టమాటాలు మగ్గించేటప్పుడు వేసుకోవచ్చు. మీరు తీసుకున్న పచ్చిమిర్చి స్పైస్ని బట్టి చూసుకుని యాడ్ చేసుకోండి చింతపండు ఎంతవరకు కావాలనేది. నేను తాలింపు ఏం వేయట్లేదు, మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు.
చింతపండు పేస్టు స్టోర్ చేసుకుని ఉంచుకుంటే పప్పు, పప్పుచారు, పులిహోర రెసిపీస్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది. లంచ్ రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఈ చింతపండు పేస్ట్ ఉంటాయి.
బీట్ చేసినట్టుగా పాన్ ముందుగానే హీట్ చేసి utappam ప్రిపేర్ చేసుకుంటే తక్కువ ఆయిల్ తోటి సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. పిండి ఆల్రెడీ పులిసే ఉంది కాబట్టి మనకి 2 సైడ్స్ కూడా 4 to 6 మినిట్స్లో utappam రెడీ అయిపోతుంది. Thanks for watching the video.